హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి హోమ్ మేడ్ న్యాచురల్ హెర్బల్ షాంపూని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనం ఈ మధ్య ఎక్కువగా కూడా ఏమంటే అవి కెమికల్స్ ఉన్న షాంపూలు యూజ్ చేసి హెయిర్ అంతా ఊడిపోతుంది కదా. సో ఇకనైనా ఉన్న జుట్టు మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంటే న్యాచురల్ రెమెడీసే మనం యూజ్ చేయాలి. సో ఇప్పుడైతే మనం ఆ న్యాచురల్ హెర్బల్ షాంపూని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం అయితే ఫస్ట్ నేనైతే మెంతులు తీసుకున్నానండి. మెంతులు కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే హెయిర్ గ్రోత్కి మెంతులు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. కాస్త వాటర్ యాడ్ చేసేసి నానబెట్టేసుకోవాలన్నమాట ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మందారం పూలు తీసుకున్నాను. అవి మనం రెక్క మందారం మాత్రమే తీసుకోవాలి, అవి కూడా రెడ్ కలర్ మాత్రమే తీసుకోవాలి. సో ఇవి రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కుంకుడికాయలు, సిక్కకాయ తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనకి ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకోవాలంటే కాస్త ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. లేదు మనకి 1 వీక్కి సరిపోయే అంత ప్రిపేర్ చేసుకోవాలంటే కాస్త తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఒక 2 మంత్స్కి నాకు యూజ్ అయ్యేటట్టు చేసుకుంటాను అనమాట. సారిసారికి చేసుకోవాలంటే అది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి మన హెయిర్కి అయితే ఈ విధంగా న్యాచురల్ షాంపూని అప్లై చేసుకోవటం వల్ల చాలా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి అంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అంటే అసలు మనకి రోజు రెగ్యులర్గా 100 హెయిర్ అనేది మనకి ఊడిపోవడం అనేది సర్వసాధారణం అనమాట. అట్లా ఊడిపోవడం పెద్ద హెయిర్ ఫాల్ అని మనం అంచనా వేయటానికి లేదు. మనకి 100 కంటే ఎక్కువగా మనకు ఊడుతున్నాయంటే అప్పుడు మనం దాని గురించి ఆలోచించాలి. దానికి కూడా చాలా రీజన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా మనం థింక్ చేసిన ఆలోచనలు ఎక్కువ ఉన్న స్ట్రెస్ వల్ల, లేదు అంటే క్లైమేట్ చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా, ఈ విధంగా చాలా రీజన్స్ అయితే ఉంటాయి. లేదు మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి మన ట్యాబ్లెట్స్ ఏదైనా మెడిసిన్స్ యూజ్ చేస్తుంటే వాటి వల్ల కూడా కొంచెం హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. సో దేనికి మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనేది మనం గమనించుకోవాలి. మంచి డైట్ అయితే తీసుకోవాలి. నట్స్ ఈ విధంగా మంచిగా ఉండే హెల్దీ డైట్ అయితే తీసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఒక చెమ్ము నిండా అయితే నీళ్ళు అయితే ఒక బౌల్లో పోసుకొని స్టవ్ మీద పెట్టాను. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న మెంతులు అయితే వేసుకున్నాను. తర్వాత సీకకాయ, కుంకుడుకాయలు అందులో వేసుకున్నాను. అవి ఒక గుప్పిడు, అవి ఒక గుప్పిడు వేసుకున్నాను అనమాట. సీకకాయ, కుంకుడుకాయలు పగలగొట్టి విత్తనాలు తీసేసి లోపల సీడ్ తీసేసి ఏమి ఇవ్వాల, నేను యాజ్ it ఈస్గా అలాగే వేసేసాను. ఇప్పుడైతే మందారం, రెక్క మందారం పూలు అయితే తీసుకుంటున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు మన సబ్స్క్రైబర్సు, ముద్ద మందారం వేయొచ్చా అంటారు. రెడ్ కలర్లో ఉన్న ముద్ద మందారం అయినా పర్లేదు, రెక్క మందారం కానీ మీకు దొరికితే చాలా బెటర్ అనమాట. ఓకే, ఇవన్నీ కూడా నేనైతే ఒక 50 పూలు వరకు అందులో యాడ్ చేసేసాను అనమాట. ఎందుకంటే మనకి కుంకుడుకాయలు మనం యూస్ చేసినప్పుడు హెయిర్ కాస్త రఫ్ అవుతుంది కదండి. సో అందుకోసం అని చెప్పేసి నేను మందారం పువ్వులు కాస్త ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడైతే రోజ్ మేరీ లీవ్స్ తీసుకున్నానండి. ఇవి అయితే నేను అమెజాన్లో ఆన్లైన్లో తీసుకున్నాను.
ఈ మధ్య ఎక్కువగా ఫేమస్గా వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి కదా, రోజ్మేరీ వాటర్ హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అని. సో నేను కూడా ఈ షాంపూలు అయితే యాడ్ చేశాను. జస్ట్ నేను కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు, మునగాకు కూడా యాడ్ చేసుకుంటానండి, ఉసిరికాకు కూడా యాడ్ చేస్తాను. సో అయితే నాకు ఇప్పుడు అవైలబిలిటీలో లేవు, సో నేను అందుకని జస్ట్ కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. మీ దగ్గర కనుక ఉంటే మునగాకు, ఉసిరికాయ ఆకులు ఉన్నా పర్లేదు, వేసుకోవచ్చు. ఉసిరికాయలు మనం కొనుక్కొని తెచ్చి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. సో ఇవైతే బాగా బాయిల్ అవ్వాలండి. కలర్ అయితే బాగా చేంజ్ అయిపోయింది కదా. షాంపూ అయితే చాలా మంచిదన్నమాట. ఇది న్యాచురల్గా మనం ఈ విధంగా తయారు చేసుకోవటం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మనకి డాండ్రఫ్ అనేది కూడా అస్సలు ఉండదన్నమాట. ఓకే, బాగా ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దీన్ని బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. మనం అందులో వేసిన ప్రాపర్టీస్ అన్నీ కూడా వాటర్లోకి దిగిపోవాలన్నమాట. ఈ కుంకుడుకాయ, సీకాకాయ, మెంతులు, ఈ మందారం పువ్వులు, రోజ్మేరీ లీవ్స్ ఇవన్నీ బాగా ఉడికిపోవాలండి. ఉడికిపోతే మనకి మంచి షాంపూ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బౌల్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత బాగా చల్లారిపోయింది అనమాట. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం చేత్తో ఈ విధంగా మ్యాష్ చేయాలండి. మ్యాష్ చేసి అదంతా కూడా నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కుంకుడుకాయలు లోపల గింజలు ఉంటాయి కదా, ఉన్నా పర్లేదు, ఏమి ఇబ్బంది లేదు. ఈ విధంగా నేను వేసేసుకుంటున్నాను. దీన్ని వచ్చేసి నేను జస్ట్ మంచిగా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసిన తర్వాత మనకి ఈ గుజ్జంతా కూడా బాగా మెత్తగా మారిపోతుంది కాబట్టి నేను జస్ట్ మిక్సీ పట్టేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. చూడండి, నాకైతే మంచి షాంపూ ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఇప్పుడు నేనంతా ఫిల్టర్ చేసేసి ఆ గుజ్జంతా సపరేట్ చేసుకుంటాను. పిప్పిని సపరేట్ చేసేసి దానైతే పడేయను. ఏమంటే సిల్వర్ సామాన్ కానీ, పట్టీలు కానీ, గోల్డ్ జ్యువెలరీ కానీ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవటానికి నేను యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి ఈ విధంగా. అంతేకాకుండా కొంచెం జరీ శారీస్ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఈ కుంకుడుకాయ రసంలో మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఈ ప్రిపేర్ అయిపోయిన ఈ షాంపూని ఒక బాటిల్లో పోసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. 2 మంత్స్ వరకు యూజ్ చేసుకుంటాను. బాటిల్లో పోయడానికైతే నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట కొద్దిగా. సో ఇప్పుడైతే చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదా, అలాంటి బాటిల్ ఈ విధంగా చాకును కొంచెం హీట్ చేసి దాన్ని హాఫ్ కట్ చేసి ఇలా పెట్టయితే నేను షాంపూని అయితే బాటిల్లో పోస్తున్నానండి. ఇప్పుడైతే మనం ఈజీగా బాటిల్లో ఈ షాంపూ వాటర్ని అంటే హెర్బల్ షాంపూ కుంకుడుకాయల జ్యూస్ని అయితే పోయటానికైతే చాలా బాగా హెల్ప్ అయ్యిందనమాట ఇది. ఈ విధంగా మీరు కూడా ఏ లిక్విడ్ అయినా మనం ఈ విధంగా పోసుకోవచ్చు. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ వీడియో హెల్ప్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.